జాతకాలు నమ్మొచ్చా నమ్మొద్దా గురువుగారు? జాతకాల వల్ల ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా?
ఓకే, మంచి. జాతకాలు నమ్మొచ్చా, జాతకాల వల్ల ప్రయోజనాలు ఉన్నాయా అనేది మీ ప్రశ్న. మీ ప్రశ్నే కాదు, చాలామంది సమాజంలో చాలామంది అడుగుతున్నారు. అంటే తెలిసి కానీ తెలియక కానీ మనం సామాన్యులు అనుకుంటారు, అరే ఏంద్రా నీ జాతకం ఇట్లుందేమిరా అని అనుకుంటుంటా అంటారు. మరియు ఇంకొకటి ఏమంటారు అంటే ఒక్కొక్కసారి విసిగిస్తున్నప్పుడు వీడు ఏ నక్షత్రంలో పుట్టిండ్రా అని అంటుంటా అంటారు. అంటే అతి సామాన్యులకు కూడా అతి సామాన్యులు కూడా నక్షత్రాలు, రాశులు, జాతకం అని ఈ విధంగా వాళ్ళే వాళ్ళ నోళ్ళలో నానుడిగా పలుకుతూ ఉంటా అంటారు. అంటే జాతకం వాని వానికి ఎప్పుడు వానికి ఏదున్నా వానికి జాతకం బాగుండాలరా, లేదా వాని గీత చక్కగా ఉండాలరా అని హస్తరేఖలను కూడా గుర్తు చేస్తుంటా అంటారు. వాని తలరాత బాగుండాలరా అని తలరేఖల తల తలపైన కొన్ని రేఖలు ఉంటాయి. అవి మూడు రేఖలుగా ఉంటే ఏ ప్రయోజనం, నాలుగు రేఖలు ఉంటే ఏం ప్రయోజనం, ఐదు రేఖలు ఉంటే ఏం ప్రయోజనం. ఇలాంటిది మనం జాతకాన్ని బాగా పరిశీలిస్తున్నప్పుడు చాలా అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి జాతకంలో తలను, హస్తరేఖలను, ముఖ కవలికలను, శరీర విధానాలను అన్ని పరిశీలన, అంటే హస్తరేఖలతో పాటు శరీరం యొక్క విధానాలను మనం పరిశీలన చేస్తేనే జాతకం అనేది మనకు తెలుస్తుంది. అంటే జాతకం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. జాతకం వల్ల ప్రయోజనాలు ఎందుకు ఉన్నాయి అని చెప్పడం జరుగుతుందంటే, మన సనాతన హిందూ ధర్మంలో ఏది అయినా కానీ ఎక్కడో జరిగేటువంటి విషయాలను అద్భుతంగా చెప్పినటువంటి వారు శ్రీ కాలజ్ఞానం రాసినటువంటి కర్త శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చక్కగా ఎక్కడో జరిగినటువంటి విషయాలను ఒకే కాడ కూర్చొని కాలజ్ఞానం రాసినాడు. అంటే అతను వాటిని అంటే కాల గమనాన్ని కాల గమనాన్ని కూడా తెలుసుకొని రాశాడు. దాంతో అంటే సృష్టి విధానం ఎలా ఉంటుందో రాసినటువంటి వ్యక్తి అన్నమాట. అట్లనే మనిషి జీవితంలో ఈ జాతకాలను ఒక రకమైనటువంటి విధానంగా జ్యోతిష్యంగా జ్యోతిష్య విధానాన్ని మనము జ్యోతిష్యాన్ని అని అంటే ఈ జాతకాలను పరిశీలన చేస్తున్నప్పుడు జ్యోతిష్యాన్ని చేసి చూస్తూ వాని జాతకాన్ని పరిశీలన చేయాలి. అంటే జాతకుడికి ఎలా ఉంది అనేది జ్యోతిష్కంలో చాలా వరకు ఉంటుందన్నమాట. అంటే ఈ జ్యోతిష్యం అంటే ఏంటిది అని అంటే, జ్యోతి అంటే వెలుగు. ఒక అంధకారంలో ఉండబడినటువంటి మనిషి, అంధకారంలో ఉన్నటువంటి మనిషికి ఒక వెలుగు రూపంలో చూపేటువంటిదే ఈ జ్యోతిష్యం. అలా జ్యోతిష్యం అనేది మనిషి మనుగడకు వెలుగునిస్తుంది. అంటే ఈ మతానిక ఆ మతానిక, ఈ ప్రాంతానిక ఆ ప్రాంతానిక అని మనం చెప్పడం అనేది కాదు. అన్ని ప్రాంతాల వారికి అందరికీ ఇందులో జ్యోతిష్యంలో చెప్పబడుతూ ఉంటుంది. ఎందుకు అంటే ప్రధానంగా చెప్పబడేది ఏంటంటే, పది సంవత్సరాల వరకు జరుగుతు పిల్లవాడిలో ఏ ఎలాంటి దశలుంటాయి, పది సంవత్సరాల వరకు ఎలాంటి దశలు ఉంటాయి, తర్వాత ఇరవై సంవత్సరాల వరకు ఎలా దశలు నడుస్తాయి, ఇట్లా సుమారుగా మనిషి జీవితాన్ని నూట ఇరవై సంవత్సరాలుగా నూట ఇరవై సంవత్సరాలు మనిషి జీవితం అని లెక్కలు కట్టి దశల ప్రకారంగా మనిషి జీవితాన్ని పూర్తిగా డివైడ్ చేసి వారి యొక్క ఫలితాలను చెప్పడం అనేది, సూచించడం అనేది జ్యోతిష శాస్త్రంలో జాతక పరిచయాలు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఈ ఈ సమయంలో ఇతడికి ఉద్యోగం వస్తుంది, ఈ సమయంలో ఇతడికి ఒక రకమైనటువంటి ఇల్లు కట్టగలుగుతాడు, ఈ సమయంలో ఇతడికి కొన్ని లాభాలు అంటే కొన్ని రకాలైనటువంటి భూలాభాలు జరుగుతాయి, ఈ సమయంలో ఇతడికి కొన్ని రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి, ఈ సమయంలో ఆర్థిక నష్టాలు వస్తాయి అని ఒక ఒక సంవత్సరాన్ని ఒక సంవత్సరాన్ని మనం కరెక్ట్గా కరెక్ట్గా కన్ కనిపెట్టినటువంటిది ఓన్లీ జ్యోతిష్ శాస్త్రమే. కావున ఈ జ్యోతిష శాస్త్రం అనేది మనకు తప్పనిసరి ఒక రకమైనటువంటి ఒక అద్భుతమైన జ్ఞానబోధనే తెలియజేస్తూ ఈ జ్యోతిష శాస్త్రం అనేది మనిషి మనుగడను తీర్చిదిద్దడానికి ఉపయోగపడేదే. కావున ప్రతి మనిషి జాతకాన్ని నమ్మవచ్చా అంటే నమ్మవచ్చు. ఎందుకు అంటే ఇప్పటి వరకు మనం రాకెట్లు వదిలిపెడుతున్నటువంటి ఈ కాలంలో కూడా మనము ముహూర్తాలు చూసి మాత్రమే ఆ రాకెట్ను సరైన టైంలో పంపడం అనేది జరుగుతుంది. కావున ఎంత పెద్ద ఎంత గొప్ప చదువులు చదివినా, ఎంత పెద్ద డాక్టర్లైనా సమయానుకూలంగా కొన్ని సందర్భంలో ఇవాళ నా జాతకం ఎట్లుంటుందో అని మనసులో అనుకొని కొన్ని ఆపరేషన్లు చేస్తూ ఉంటారు. ఈ ఏ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా ఈరోజు నా జీవితం ఎట్లుంటుందో, నేను ఎట్లా గడుస్తుందో అని అనుకుంటుంటారు. అంటే ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎన్ని చదువులు చదివినా, ఎన్ని విధానాలు చేసినా మన సనాతన హిందూ ధర్మంలో మొదటగా సా మన సోది చెప్తామమ్మ అనే విధానంగా ఫస్ట్ కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి వారే అక్కడ ఉండబడినటువంటి ఆకాశరాజుకు మొదటగా వాళ్ళ యొక్క కుటుంబంలో మొదటగా అతను సోది అనేది అని చెప్పిండు, జాతకం చెప్పిండు అనేది మనకు శాస్త్రంగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి జాతకాన్ని నమ్మవచ్చు అని చెప్పేది ఒకటైతే, జాతకాన్నే నమ్ముకుంటూ ఉండు అని చెప్పడం కాదు. ఒక మనకు ఒక రోడ్డు పైకి వెళ్తుంటే వాహనాలను మనం వాహనం ఎట్లు అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎట్లా వెళ్ళాలి, తర్వాత రెడ్ లైట్ పడ్డప్పుడు ఎట్లుంటుంది, గ్రీన్ లైట్ పడితే ఎట్లా ఏ విధంగా మనం వెళ్ళాలా ఉండాలా అనేది ఎట్లయితే మనం తీసుకుంటామో రోడ్డు సంబంధించినవి అట్లయితేనే మనం ప్రయాణం సుగమంగా జరుగుతుందో, ఇక్కడ కూడా జ్యోతిష శాస్త్రంలో కూడా జాతకం జాతకుడు ఏవి పాటించాలి, ఏవి పాటించకూడదు, ఏవి ఎట్లా ఉండాలి, ఏ సమయంలో ఎట్లా ఉండాలి అనేది మనకు సంపూర్ణంగా ఈ శాస్త్రంలో నిగూఢమైనటువంటి విధానం ఉంది. కానీ దీన్ని ఎక్కువగా తీసుకొని దీన్ని ఏదో రకంగా చేసుకొని రాజకీయంలో చాలామంది ఏమంటున్నారు, ఈసారి సీఎం గెలుస్తాడు, ఈసారి ఈయన గెలుస్తాడు, లేకపోతే ఆయన ఈసారి ఆ సీఎం గెలుస్తాడు, ఇట్లా చాలా రకాలు అంటున్నారు. అది మాత్రం కాదు. ఎందుకు అంటే వారి దశలానుకూలంగా ఒక్కొక్కసారి పదవీ భ్రష్టులు కావచ్చు, ఒక్కొక్కసారి పదవి రావచ్చు. కాబట్టి ఏ ఏదైనా కానీ మనం ఎంతవరకు యూజ్ చేయాలనేది అంతవరకే యూజ్ చేయాలి. దీన్ని తీసుకెళ్ళి దేశాలకు, సీఎంలకు ఇట్లాంటివి పెట్టకూడదు. ఈ సంవత్సరం చాలా వరకు కాలాలు అవుతాయని చెప్పారు. కానీ ఈ సంవత్సరం ఏమైంది, కాలాలు అనేది ఎక్కువ వర్షాలు అనేది పాతం లేదు వాస్తవంగా. దీనికి జ్యోతిష్ శాస్త్రానికి ముడిపెట్టి జ్యోతిష్ చాలామంది పండితులు చెప్పారు కదా అని ఇట్లా చేసి ఇట్లా శాస్త్రం మీద వాళ్ళకు ఒక ఒక హేవగింపు అనేది రావడం, శాస్త్రం అంటే కూడా ఇది జరగదు అని చెప్పడానికి కాదు. చాలా వరకు శాస్త్రాన్ని ఈ నమ్మే వ్యక్తి, చెప్పే వ్యక్తి, వినే వ్యక్తి ఎలా ఉండాలి అనేది ఏంటంటే, చెప్పే వ్యక్తి చాలా రకాలైనటువంటి నియమ నిష్టలు పాటించినప్పుడే జ్యోతిష్య శాస్త్రం చెప్పినటువంటి వ్యక్తి ఆ జాతకునికి ఖచ్చితంగా విషయాలపైన జ ఆ విషయాలు జరుగుతాయి. ఆయనకి ఏది అడిగితే ఉద్యోగమా, తర్వాత విద్యాపరంగా, ఇంకేదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, ఇంకేదైనా జరగాల్సిన అంటే భూలాభం, ధనలాభాల గురించి కానీ ఆ జ్యోతిష్యుని మాటలు కరెక్ట్ వింటే, ఆ జ్యోతిష్యుడు చెప్పేటువంటి విధానాలలో చక్కగా ఉంటే మాత్రమే జరుగుతాయి. అవునా, జ్యోతిష్యం చాలా వరకు నమ్మొచ్చు, నమ్మొచ్చు, నమ్మొచ్చు.